Audio Jungle.
ఈరోజు శ్రీకృష్ణ దేవరాయల వారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని మొత్తం బలిజ సోదరులందరికీ కూడా ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే ఆయన జన్మానంతరం ఈరోజు మా అందరికి కూడా ఒక మంచి గుర్తింపు వచ్చినటువంటి రోజు. మా కాపు నాయకులందరూ కూడా చాలా ఉత్సాహంతో ప్రతి కుటుంబం కూడా రానున్నటువంటి రోజుల్లో ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అంటే కూడా ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వంలో నుంచి గతంలో నుంచి కూడా మా బలిజలకు చాలా మంచి ప్రయారిటీ ఉంది. మా కమలాపురం నియోజకవర్గంలోని శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మా గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ చైతన్యారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని ప్రతి బలిజ సోదరికి కూడా ఈ యొక్క ఐదు సంవత్సరాల పాలన కాలంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా మంచి చేకూర్చే విధంగా నేను చాలా కృషి చేస్తానని చెప్పని తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో కూడా ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఆయన ఈరోజు కాపు సోదరుల కోసం ఆయన చేస్తున్నటువంటి ప్రతి త్యాగం కూడా వృధా కాదని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ, ప్రతి ఒక్కరికి కూడా కృష్ణదేవరాయల వారి యొక్క జయంతి సందర్భంగా ప్రతి బలిజ సోదరునికి మరి ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.